హలో అండి, మనము ఆన్లైన్ షాపింగ్ చేసినప్పుడు కానీ లేదా సూపర్ మార్కెట్లో తీసుకున్నప్పుడు కానీ ఫ్రూట్స్కి వెజిటబుల్స్కి ఇటువంటి బ్యాగ్స్ అయితే వస్తాయి. వీటిని దేనికి పనికిరావనేసి పడేస్తారు. కానీ అలా పడేయకుండా ఇలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెడ్ కలర్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. దీనికి చివరన ముడి వేసి ఉంది. ఆ ముడిని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టు బ్యాగ్ ని అటు ఇటు ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత రెండు చివర్లని ఇలా మిడిల్లోకి వచ్చే విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. తర్వాత కరెక్ట్ గా మన ఫింగర్స్ తో ఇలా మిడిల్లోకి ప్రెస్ చేసుకుంటే ఇలా బో షేప్ వస్తుంది అనమాట. ఇది ఊడిపోకుండా ఒక దారాన్ని అయితే కట్టేసుకుంటున్నాను. ఇలా దారం కట్టేసుకున్న తర్వాత నా దగ్గర కొంచెం స్టోన్ లైన్ ఉన్నిందనమాట. దాన్ని తీసుకొని ఇలా కొంచెం గమ్ అప్లై చేసుకొని ఇలా మిడిల్లో అంటించేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే పాత డ్రెస్ కి స్టోన్స్ ఉంటాయి కదా, అవైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను యూస్ చేయకుండా పక్కన పెట్టేసిన ఒక పాత క్లిప్ అయితే తీసుకొని దీనికి ఈ విధంగా గమ్ అప్లై చేసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకున్న బౌన్ అయితే దీనికి ఇలా అంటించేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ డ్రై అవనిస్తే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ గా చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మంచిగా బౌ క్లిప్ అయితే రెడీ అయిపోయింది. చిన్నపిల్లలకైతే నేను చూపిస్తున్న విధంగా ఇలా వేసేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. పెద్దవాళ్ళకైతే ఇలా బ్యాక్ సైడ్ పెట్టేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. అసలు ఇది వెజిటబుల్ బ్యాగ్ తో చేశారంటే ఎవరు నమ్మరనమాట. వేస్ట్ గా పడేసే బ్యాగ్ తో ఇలా మంచిగా చేసుకోవచ్చు. ఫైనల్లీ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ప్లీజ్ ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.